Welcome to S R seven T V News.
ములుగు జిల్లా నిరుద్యోగులకు మెగా జాబ్ మేళా. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం చల్వాయి పిఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఈ నెల ఏడున వివిధ ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ దివాకర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సువర్ణమైన జాబ్ మేళా అవకాశాన్ని ములుగు జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం పరచుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
అందరికీ నమస్కారం. మన పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఒక మెగా జాబ్ మేళా అనేది ములుగులో కండక్ట్ చేస్తున్నాము on seventh of January two thousand twenty five in Chalvai P S R Gardens. ఉదయం ఆ, తొమ్మిది గంటలకి మనకి దాదాపు ఫిఫ్టీ కంపెనీస్ వస్తున్నాయి. దాదాపు పదివేల వేకెన్సీలు ఉంది. స్టార్టింగ్ శాలరీ ప పది పన్నెండు వేల నుంచి ముప్పై వేలు, నలభై వేలు వరకు ఉంది. ఆ, మంచి మంచి పోస్టులు ఉన్నాయి. దాంతోపాటు ఒక ముప్పై కంపెనీస్ ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్, వాళ్ళే ట్రైనింగ్ కూడా ఇస్తారు, ప్లస్ ప్లేస్మెంట్ కూడా చేస్తారు. ఎవరైనా ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసుకోకపోతే వాళ్ళు ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు. ఈ పదివేల ఉద్యోగాలు అనేది చాలా పెద్దది అండి. సో we request ఈ మన ములుగు ప్రజలందరికీ, ఎవరైతే యువత ఉన్నారో, ఆ, డిగ్రీ చదివిన వాళ్ళు కానీ, ఎస్ఎస్సి, ఇంటర్ చదివిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.